Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో రెగ్యులర్ విధానంలో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా స్టాఫ్ నర్స్, జూనియర్ అసిస్టెంట్, టెక్నీషియన్స్తో పాటుగా ఇంకా ఇతర 11 రకాల ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తున్నారు. అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంబంధించినటువంటి మహిళల, పురుషులు ఇద్దరు కూడా అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి రెగ్యులర్ ఉద్యోగాలు friends. Group A, group B, group C కింద యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో మరి నోటిఫికేషన్ ద్వారా ఇంకా ఏ ఇతర ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి టోటల్గా 11 రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. Group A, group B, group C కింద ఒక ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో క్లియర్గా ఒక్కొక్క పోస్ట్ గురించి చెప్తాను, సో స్కిప్ చేయకుండా చూడండి. సో మొదటిగా చూసినట్లయితే ఇక్కడ టెక్నికల్ ఆఫీసర్ అలాగే అసిస్టెంట్ రిజిస్ట్రార్ అనేటువంటి రెండు ఉద్యోగాలను వచ్చేసి గ్రూప్ ఏ కింద ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అలాగే వారి పే లెవెల్ శాలరీ డీటెయిల్స్ గురించి, అప్పర్ ఏజ్ లిమిట్ గురించి, అలాగే వేకెన్సీస్ గురించి కూడా క్లియర్గా ప్రొవైడ్ చేశారు, మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ మొదటగా చూసినట్లయితే టెక్నికల్ ఆఫీసర్ సంబంధించి లెవెల్ 10 కింద యొక్క ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. అసిస్టెంట్ రిజిస్ట్రార్ కూడా లెవెల్ 10 కింద భర్తీ చేస్తున్నారు. ఇద్దరికి సంబంధించి కూడా 45 ఇయర్స్ వరకు అప్పర్ ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. అలాగే భర్తీ చేసిన వేకెన్సీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు, ఒకసారి చెక్ చేసుకోండి. అలానే గ్రూప్ బి కింద కూడా యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ బి కింద జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ అనేటువంటి ఉద్యోగాన్ని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి, అలాగనే మెకానికల్ డిపార్ట్మెంట్ సంబంధించి భర్తీ చేస్తున్నారు. ఇక్కడ గ్రూప్ బి ఉద్యోగాలన్నీ కూడా లెవెల్ 6 కింద భర్తీ చేస్తున్నారు. 32 ఇయర్స్ వరకు కూడా అప్పర్ ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారనమాట. ఇక్కడ వేకెన్సీస్ మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే జూనియర్ సూపరింటెండెంట్ అనే ఉద్యోగాన్ని కూడా భర్తీ చేస్తున్నారు. స్టాఫ్ నర్స్ కూడా ఒక ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. అలాగే ఫిజికల్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ సంబంధించి కూడా మరొక ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. ఇక్కడ గ్రూప్ బి కింద యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అలాగే గ్రూప్ సి కింద కూడా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. 7 నుంచి 11 వరకు చూపించిన ఉద్యోగాలన్నీ కూడా గ్రూప్ సి కింద భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి శాలరీ డీటెయిల్స్ పే లెవెల్ 3 కింద భర్తీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తో ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచాను. ఆ ఫుల్ వీడియో చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మాత్రమే అప్లికేషన్కి అప్లై చేయండి. లేదంటే ఈ షార్ట్ వీడియో కింది భాగంలో కూడా ఫుల్ లెంత్ వీడియో యొక్క లింక్ని అటాచ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు ఫుల్ లెంత్ వీడియో చూసుకోవచ్చు. ఆ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ని, అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ని, అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ను కూడా ప్రొవైడ్ చేశాను. వాటి ద్వారా కూడా మీరు ఈజీగా అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. All the best for your bright future. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.